చేసుకుందామండి. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యానే బంగారు పాదములకు వందనాలు నాయన, స్తుతులు స్తోత్రము నాయన. గడిచిన వారం నుంచి ఈ వారం వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి సమాధానం ఇచ్చిన దేవుడు నాయన. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి క్షేమము సమాధానం ఇచ్చినందుకు వందనాలు నాయన. అయ్యా తిరుపతి జిల్లా నాయన, జిల్లాలో ఉన్న నాయన అయ్యా సువార్త చాటింపు చేయుచుండగా నాయన, వాళ్ళకి నాయన వాళ్ళ మీద దాడి చేసి నాయన కేసులు చేసి ఉండగా నాయన ఆ బిడ్డలకి మారు మనసునిచ్చి మంచి హృదయాన్ని దయచేయమని అడుగుచున్న దేవానికే వందనాలు, స్తుతులు స్తోత్రం నాయన. అలాంటి ప్రాంతాల్లో నాయన ఏ ఇరుకులు ఇబ్బందులు లేకుండా నాయన ఆ బిడ్డలకి మంచి సమాధానాన్ని దయచేయమని అడుగుచున్నాను నాయన. అయ్యా నాయన దేవానికే వందనాలు నాయన, స్తుతులు స్తోత్రము నాయన. అయ్యా మరొక నాయన దైవ సేవకులు నాయన బైబిలు అబద్ధమని చెప్పి ఉండగా నాయన ఆ దైవ సేవకులను మారు మనసును దయచేయమని అడుగుచున్నాను నాయన. అయ్యా బైబిలు నిజమైన పరిశుద్ధ గ్రంథమని ఎరుగుటగా బిడ్డకు సహాయాన్ని దయచేయమని అడుగుచున్న దేవానికే వందనాలు, స్తుతులు స్తోత్రము నాయన. అబద్ధ బోధలు ఎక్కువైపోతున్నాయి ప్రభువా. అయ్యా నైనా మేము నిజమైన బోధ ఎరుగుటకు మాకు సహాయాన్ని దయచేయమని అడుగుచున్నాను నాయన. అయ్యా అక్కడెక్కడ దాడులు జరుగుతున్నాయి ప్రభువా. అయ్యా నాయన రాకడ అతి సమీపంగా ఉందని మేము వింటున్నాం నాయన. రాకడ కొరకు మేము సిద్ధపాటు కలిగి నాయన అయా ఎదురు చూచుటకు మాకు సహాయాన్ని దయచేయమని నాయన. అయ్యా నాయన నా ప్రార్థనలను దుడుకులుంటే క్షమించమని ప్రియకుమారుడైన మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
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 జేమ్స్ గారు చేస్తారు.
పరమ తండ్రి, మరొక ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధిలో సంఘంగా కుటుంబాలుగా కనిపించడానికి ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలు ప్రభువ. మీ జీవం గల మాటల ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న వాక్యము నా మా జీవితాలలో నూరంతల ఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభువ తండ్రి, తిరుపతిలో జరిగిన సంఘటనను ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. నాయన, మీ సువార్త వ్యాప్తి జరుగుతుండగా, మీ ఆజ్ఞ చొప్పున మీ సేవకులకు సువార్త ప్రకటిస్తుండగా అనేక అడ్డంకులు వస్తాయని కూడా మీరు సెలవు ఇచ్చారు. కానీ ప్రభువా, మీరు సదాకాలము యుగ సమాప్తి వరకు నేను తోడుగా ఉంటానని వాగ్దానం కూడా చేశారు. కాబట్టి ప్రభువా, మీ బిడ్డల పక్షముగా మీరు ఉండండి, మీ సన్నిధిని తోడుగా ఉంచండి, వారికి కావాల్సిన శక్తిని, బలమును, ధైర్యమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని వాక్యంలో చెప్పబడినట్టుగా వారు భయపడకుండా మీ సువార్త ప్రకటించుటకు, మీ ఆత్మ శక్తి చేత నడిపించబడుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. వ్యతిరేకంగా రూపించబడుతున్న ప్రతి ఆయుధము, ప్రతి ప్రయత్నాన్ని ప్రభువా మీ పాద సన్నిధికి తీసుకొని వస్తున్నాము. సహాయం చేయండి, వారికి తోడుగా ఉండండి, ప్రతి అడ్డంకు నుంచి వారిని విడిపించండి, బలపరచండి, సహాయం చేయండి.
అతను ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం చేయమని, సువార్త బహుగా ప్రబలులాగున కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. అతను ఆ సేవకుడిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి కేసు నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి అననుకూల పరిస్థితి నుంచి ఆ మీ దాసుని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఎవరు ఏ ఆలోచన చేశారో ఆ ఆలోచనను యేసునామమున కొట్టివేస్తున్నాం ప్రభువా, సహాయం చేయమని ప్రార్థిస్తూ తండ్రి మరొకసారి ప్రభువా, మరొక కాకినాడలో ఉన్న సేవకుణ్ణి జ్ఞాపకం చేసుకుని ఆయన తండ్రి సత్యమును గ్రహించిన వాడు, మీ వాక్యపు వెలుగులో నడిచిన వాడు, నిజమైన మారు మనస్సు ఉన్నవాడు, నిజమైన సేవకుడు తప్పిపోయేవాడు కాదయ్యా. తండ్రి, నామకార్థంగా పరిచర్య చేయాలని వచ్చిన వాళ్ళు మాత్రమే మీ గురించి తెలుసుకోక, పాప క్షమాపణ లేక, నిజమైన మారు మనస్సు లేక తండ్రి వచ్చిన సేవకులైతే ప్రభు నిజమే తప్పిపోయే అవకాశం ఉంది. ఎవరు ఏది చెప్పినా వినే అవకాశం ఉంది. కాబట్టి నేను ఆ సేవకుని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. సత్యము గ్రహించాలి. అతని మీ జీవం గల మాటలోని మర్మాలు అర్థం చేసుకోవాలి. అతని నిజమైన దేవుడు వాడిని గ్రహించాలి ప్రభువా, సహాయం చేయండి. ఆ దాసుని ఒక్కసారి దర్శించండి ప్రభువా. తను చేసిన తప్పును తండ్రి తన ద్వారా తన సంఘంలోని 500 మందిని ప్రభువా తప్పుదోవ పట్టిస్తున్నాడు, తప్పుడు మార్గంలో నడిపిస్తున్నాడు. మాదిరికరంగా తండ్రి తను ముందర ఉండి నైనా వారందరినీ నరకానికి తీసుకువెళ్తున్నాడు ప్రభువా. ఆ బిడ్డను క్షమించండి, ఆ సంఘాన్ని కాయండి ప్రభువా, ఆ సంఘాన్ని బలపరచండి, ఆ సంఘాన్ని బలపరచండి, ఆ సంఘాన్ని సరైన మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇలాంటి సేవకులు అనేక మంది ఉన్నారు. వారందరితో మీరు మాట్లాడండి, మీ ఆత్మ కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అతని సత్యమును గ్రహించాలి ప్రభువా. సత్యము మాత్రమే మిమ్మల్ని స్వతంత్రులను చేస్తుందని సెలవిచ్చారు. సత్యమును గ్రహించిన వాడు శిష్యుడిగా ఉంటాడు, కానీ విశ్వాసిగా ఉండడు. ఏ విశ్వాసి కూడా విశ్వాసిగా ఉండాలన్నది మీ ఉద్దేశం కాదు కదా. ప్రతి ఒక్కరు కూడా శిష్యునిగా తయారు చేయబడాలి. అలాంటి జీవితమును, అలాంటి వాక్య ధ్యానమును, వాక్యంలోని మర్మాలను, అలాంటి ఆత్మ నడిపింపును ప్రతి సేవకునికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. మరి ముఖ్యంగా కేరళలో జరుగుతున్న సంఘటనలు మీకు తెలుసునైనా తండ్రి నైనా, ఇదిగో వరద ప్రవాహం వల్ల అనేక కుటుంబాలు చెల్లా చెదురైపోయాయి. వారిని ఒక్కసారి దర్శించండి. తండ్రి తల్లులు లేని బిడ్డలు ఉన్నారు, తండ్రి బిడ్డలు లేని తల్లిదండ్రులు ఉన్నారు, తండ్రి షెల్టర్ లేక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. వారందరినీ మీ పాద సన్నిధికి తీసుకొని వస్తున్నాం. మీ కృప వారి పట్ల చూపించమని ప్రార్థన చేస్తున్నాం. వారిని రక్షించండి నాయన, కాపాడండి. వారికి కావాల్సిన షెల్టర్ను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. గవర్నమెంట్ నుంచి అందవలసిన సహాయము సకాలంలో వారికి అందులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ వరదల వల్ల ఎలాంటి ఇబ్బందులు, అనారోగ్యాలు వారికి దరిచేరకుండానట్లు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఆ క్షేమమును దయచేయండి, భద్రతను దయచేయండి. ప్రతి అవసరత అక్కరత క్రీస్తు మాదేశ్వరములో తీర్చుమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇజ్రాయెల్ దేశం గురించి ప్రార్థన చేస్తున్నాం. చివరి దినాలలో ఉన్నాం. యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి మీరు వింటారు అని మీరు వాక్యం ద్వారా మాట్లాడుతూ వస్తున్నారు తండ్రి. మేము చివరి దినాల్లో ఉన్నామని ప్రతి సూచన మాకు తెలియజేస్తుంది. కాబట్టి నేను మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటూ మమ్మల్ని మాకు మీరు అప్పజెప్పిన వారిని కూడా సిద్ధపరచుటకు కావాల్సిన ఆత్మ కార్యాలను, ఆత్మశక్తిని, నడిపింపును మాకు దయచేయండి ప్రభువా. తండ్రి సహాయం చేయండి. నేను ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా రూపించబడుతున్న ప్రతి ఆయుధము యేసునామమున క్యాన్సిల్ చేస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభువా. తండ్రి, ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్ వైపు చూడాలి. తండ్రి, ప్రపంచ దేశంలారా నా వైపు చూసి రక్షణ పొందుడని వాక్యం సెలవిచ్చినట్టుగా తండ్రి ఇజ్రాయెలును చూసి ప్రతి ఒక్కరూ మారు మనస్సు కలగాలి, రక్షణలోకి నడవాలి. ఇది సత్యము, బైబిల్లో రాయబడిందన్న విషయం ప్రతి ఒక్కరు గ్రహించాలి నాయన. మారు మనస్సును దయచేయమని ప్రార్థన చేస్తూ మీ ఉద్దేశాలు, మీ చిత్తము నాయన ఇజ్రాయెల్ దేశం పట్ల నెరవేర్చమని, కాపాడమని, భద్రపరచమని, అక్కడ ఉన్న అధికారులకు కావలసిన జ్ఞానం, ఏ సమయంలో ఏ ఆలోచన చేయాలో వారికి కావలసిన జ్ఞానమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కృప చూపించమని ప్రార్థన చేస్తూ చేసిన ప్రతి ప్రార్థనకు మీరు సమాధానం అనుగ్రహించి ఉన్నారని నమ్ముతూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు శక్తిగల నామమున ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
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 చివరి ప్రార్థన ఆశీర్వాదము కెప్టెన్ ప్రసాద్ అయ్య గారు చేస్తారు. మూడు విషయాలు. ఒకటి, సహోదరి మార్తా కొరకు, మార్తా సిస్టర్ కొరకు ప్రార్థన చేయండి, ఆమెకు సంపూర్ణ స్వస్థత వచ్చుటకు. రెండవది, దేవ సహాయం గారి కొరకు ప్రార్థన చేయండి, విజయ్ కుమార్ గారి ఫాదర్ కొరకు. మూడవది, మన యూసీవై ప్రెసిడెంట్ అయినటువంటి మన వినీత్ కుమార్ గారు. ఫోన్లు ఎక్కువైపోతూ ఉన్నాయి, అన్ని అటెంప్ట్ చేయాలి, సమాధానం చెప్పాలి. ఇటు బట్రకాగుల సంఘము, యూసీవై పరిచర్య, బయట వ్యక్తులు, టీవీ పరిచర్య, ఇవన్నీ ఎక్కువ కొలది ఫోన్లు అటెంప్ట్ చేయలేక కొంత తలనొప్పి ఎక్కువగా వస్తూ ఉన్న సందర్భాన్ని గుర్తు చేసుకోవాలి. కాబట్టి దైవదాసులు ఆరోగ్యకరంగా ఉండాలి. ఆ పరిచర్య కొరకు మనము దేవుని కొరకు పాటుపడే వ్యక్తి మనకు ఆరోగ్యకరంగా ఉండటానికి బ్రదర్ వినీత్ కుమార్ గారి కొరకు, దేవ సహాయం గారి కొరకు, మార్తా సిస్టర్ కొరకు ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మనం చేస్తాం.
అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకున్నాం. కృపా సత్య సంపూర్ణ సర్వకృపానిధి, మీ పరిశుద్ధమైన నామను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ ఉదయ కాల సమయంలో మీ పాద సాన్నిధ్యంలో కొద్ది సమయాన్ని గడపడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి, గొప్ప శ్రేష్టతను బట్టి దేవా మీకు వందనములు, లెక్కలేని కోట్లాది స్తుతులు, స్తోత్రాన్ని చెల్లిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మా టీంలో ఉన్న సభ్యుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలను బలపరచండి, జ్ఞాపకం చేసుకునండి, మీ సహాయం అనుగ్రహం చేసి మీ కృపలో వర్ధలింపు చేయండి. ప్రత్యేకంగా నీ దాసురాలు సహోదరి మార్తా గారి కొరకు ప్రార్థిస్తున్నాం. నీ దాసులను బలపరచండి, సహోదరికి కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేయండి. వారిలో ఏమైతే బలహీనత ఉందో సమస్త మెరిగిన దేవుడునైనా సమస్త బలహీనత నుండి విడుదల చేయండి. నాయన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని నీ దాసులకు అనుగ్రహం చేసి మీ కృపలో బలపరిచి మీకు నమ్మకమైన సాక్షిగా మీలో ఫలించబడగా దాసురాన్ని బలపరిచి మీరే మహిమ పొందుకు ప్రార్థిస్తున్నాం. అలాగే దాసులు సహోదరులు దేవ సహాయం కొరకు ప్రార్థిస్తున్నాం. మీ దాసులు ముట్టండి, స్వస్థపరచండి. బలహీన స్థితిలో ఉంటున్నాడు, నాయన బలపరచమని ప్రార్థిస్తున్నాం. బలవంతుడైన దేవా, మీ బలమును మీ శక్తిని మీ దాసుడికి అనుగ్రహం చేసి మీ కృపలో బలపరచమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఉంటున్న సమస్త బలహీనతలను తీసివేయండి. శిరస్సు మొదలుకొని శ్రీపాదం వరకు ముట్టండి. కండరములను, ఎముకలను, నరములను ప్రతి అవయమును తాకండి. తనలో ఏమైతే బలహీనత ఉందో సమస్త ఎరిగిన దేవుడునైనా మీ దయగలిగిన, మీ ప్రేమ కలిగిన, మీ గాయపడిన హస్తం చేత దాసుని దేవ సహాయం గారిని దర్శించి ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహం చేసి మీకు సాక్షిగా నిలబెట్టుకుని ప్రార్థిస్తున్నాం. అలాగే దాసులు, దైవజనులు, సేవకులు నాయన ప్రభా వినోద్ కుమార్ గారు ప్రార్థిస్తున్నాం. దాసులను బలపరచండి నాయన. అనేక రీతిలుగా నీ దాసుని వాడుకుంటున్న మీ బాహుల్యమును బట్టి, మీ కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాన్ని చెల్లిస్తున్నాం. మీ దాసుని బలపరచండి. వారిలో ఉంటున్న సమస్త బలహీనతలను నాయన తీసివేయండి, స్వస్థపరచండి. స్వస్థపరిచి యెహోవాను నేను సెలవిచ్చిన దేవుడు నాయన, మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థ కలుగుతానని మీ లేఖన భాగంలో మీరు మాట్లాడుతున్నారు. దేవా, మీ దయ కలిగిన, మీ ప్రేమ కలిగిన, మీ గాయపడిన హస్తం చేత నీ దాసుని తాకి వారి పరిచర్యలో ముందు కొనసాగిపోతూ ఇంకా అనేక ఆత్మలను మీ వైపు త్రిప్పే దైవజనులుగా వారి బాధ్యతలో ముందు కొనసాగిపోతున్న స్తుతించబడలుగా, అనేకులకు ఆయన యవనస్తులను అనేక రీతులుగా ఆయన ప్రభు నీ సేవలో విరివిగా వాడబడే ఆ ధన్యతను, శ్రేష్టతను నీ దాసులకి నాయన మీ సహాయం అనుగ్రహం చేసి మీరు భయం పొందుకు ప్రార్థిస్తాం. మీ దాసుడి ప్రయాణాల్లో ప్రతి సమస్త విషయాల్లో మీ సహాయం అనుగ్రహం చేసి మీరు భయం పొందుకు. నాయన ఈ గూగుల్ మీట్లో పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కొక్కరిని బట్టి మీకు వందనాలు. ఈ దినాన ఈ గూగుల్ మీట్లో నాయన ప్రభావ ఎవరైతే పాటలు పాడి, ఎవరైతే మీ నామను మహింపరిచారో, ఎవరైతే ప్రార్థించారో, ఎవరైతే వాక్యాన్ని నాయన ప్రభావ చదివి ఉన్నారో ఆయన వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాను. అలాగే దినాన వర్తమానాన్ని మాటలను అందించిన దాసులను బట్టి మీకు వందనాలు. వారి పరిచర్యను, వారి ప్రియ కుటుంబాన్ని, వారు కలిగిన సమస్తాన్ని దీవించి ఇంకా అనేకమైన ఆత్మీయ సత్యములు వారి ద్వారా మేము తెలుసుకోవడానికి మీ కృప చూపించి మీ సహాయం అనుగ్రహించండి నాయన. మీ మెండైన దీవెన చేత, మెండైన ఆశీర్వాదం చేత నడిపించి ప్రార్థించిన ప్రతి అంశాన్ని బట్టి మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ మీ కృపలో నడిపించమని, మీరే మహిమ పొందుకోమని ఈ దినాన్ని మమ్మల్ని మీ చేతులుగా అప్పగించుకోవచ్చు. మరలా ఈ రీతికి కలిసి నన్ను స్తుతించి పరిమితము మీ ఆత్మను మా అందరికీ తోడుగుంచి మీరే మహిమ పొందుకోమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో ఈ మనవులు అడిగి వేడుకుని పొందుకుని నామ తండ్రి, ఆమేన్.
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 ఆశీర్వాదం తీసుకుందామండి. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, రక్షణకర్త అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ గూగుల్ మీట్లో పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కొక్కరికి, రాలేక వెనుకబడిన వారికి, ప్రార్థించిన ప్రతి అంశానికి, ఈ దినాన దైవవర్తమానాన్ని అందించిన దైవజనులు వినోద్ కుమార్ గారు, వారి పరిచర్యకు, వారి ప్రియ కుటుంబానికి, సకల పరిశుద్ధులకు దేవుని యొక్క ఆత్మ సదాకాలం తోడైండి. ఆయన కృపలో మనలందరినీ బలపరచును గాక. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.